అందరూ మెచ్చిన లీడరురా. అబుల్ కలాము ఆజాదురా, అందరూ మెచ్చిన లీడరురా. అలియా బేగము తల్లిగారు, అహ్మదు ఖైరదీను తండ్రి గారు. అలియా బేగము తల్లిగారు, అహ్మదు ఖైరదీను తండ్రి గారు. సౌదీ మక్కాల పుట్టినోడురా, సౌదీ మక్కాల పుట్టినాడురా, ఆజాదు అతని కలం పేరురా. అబుల్ కలాము ఆజాదురా, అందరూ మెచ్చిన లీడరురా. అబుల్ కలాము ఆజాదురా, అందరూ మెచ్చిన లీడరురా. స్వాతంత్ర పోరాట యోధుడురా, సహాయ నిరకర్ల ఉన్నోడురా. స్వాతంత్ర స్వాతంత్ర పోరాట యోధుడురా, సహాయ నిరకర్ల ఉన్నోడురా. క్విట్ ఇండియా అంటూ ఆంగ్లేయులను తరిమినాడురా, క్విట్ ఇండియా అంటూ ఆంగ్లేయులను తరిమినాడురా. ఖిలాఫత్ ఉద్యమాన్ని నడిపినాడురా. అబుల్ కలాము ఆజాదురా, అందరూ మెచ్చిన లీడరురా. అబుల్ కలాము ఆజాదురా, అందరూ మెచ్చిన లీడరురా. భారత మొదటి విద్యా మంత్రిరా, భావితరాలకు స్ఫూర్తిదాతర, భావితరాలకు స్ఫూర్తిదాతర, భావితరాలకు స్ఫూర్తిదాతర. భారత రత్న పొందినాడురా, భారత రత్న పొందినాడురా. బహుభాషా కోవిదుడు అబుల్ కలాము ఆజాదురా, అందరూ మెచ్చిన లీడరురా. అబుల్ కలాము ఆజాదురా, అందరూ మెచ్చిన లీడరురా. మౌలానా అబు మౌలానా అబుల్ కలామురా, మమతానురాగాల మంచి మనిషిరా, మమతానురాగాల మంచి మనిషిరా. జాతీయ విద్యా దినమునురా, జాతీయ విద్యా దినమునురా, మౌలానా పుట్టిన రోజంటారా. అబుల్ కలాము ఆజాదురా, అందరూ మెచ్చిన లీడరురా. అబుల్ కలాము ఆజాదురా, అందరూ మెచ్చిన లీడరురా. గాంధీజీ ప్లాటో అన్నాడురా, నెహ్రూజీ మౌలానా పిలిచేటోడురా, నెహ్రూజీ మౌలానా పిలిచేటోడురా.
ఎసరకు వచ్చి నీకు మరి గిద్దాల.
ఖురాను అనువాదం చేసిండురా, ఖురాను అనువాదం చేసిండురా. ఆలు హిలాలు ఆలు బీలాలు నడిపినాడురా. అబుల్ కలాము ఆజాదురా, అందరూ మెచ్చిన లీడరురా. అబుల్ కలాము ఆజాదురా, అందరూ మెచ్చిన లీడరురా. ఉత్తు ఉప్పు సత్యాగ్రహంలో ఉన్నోడురా, ఊరూర గాంధీ వెంట తిరిగినాడురా. ఉప్పు సత్యాగ్రహంలో ఉన్నాడురా, ఊరూర గాంధీ వెంట తిరిగినాడురా. జైలుకు వెళ్ళిన జననేతరా, జైలుకు వెళ్ళిన జననేతరా, జర్నలిస్టుగా ఉన్నాడురా. అబుల్ కలాము ఆజాదురా, అందరూ మెచ్చిన లీడరురా. అబుల్ కలాము ఆజాదురా, అందరూ మెచ్చిన లీడరురా. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడాయరా కలాము అబూలు ఆజాదురా, కలాము అబూలు ఆజాదురా, కలాము అబూలు ఆజాదురా. హిందూ ముస్లిం హిందూ.